అయిపోతుంది. మణిగానికి అయితే ఏదో ఒకటి చేయాలా, లేకపోతే ఛానల్ నుంచి తీసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే దీనివల్ల మాకు ఫ్యామిలీ కొట్లాటలు చాలా అయిపోతున్నాయి.
ఫ్యామిలీ ఏందన్నా బయట వాళ్ళతో కొట్టిపిస్తుండు, అందరితో కొట్టిపిస్తుండు.
అందరికి బయట టీం అందరు ఉందా లేదా కక్ష?
ఎక్కువ ఉందన్నా.
So guys,
Maybe I'm in love with you.
నేనేమనుకుంటున్నా అంటే ఈడ జీప్ కి కట్టేసి వాళ్ళకి ఆగం అంటే ఆగం చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు
నీ అమ్మ వచ్చి వీడియోలు చేయకుండా పిచ్చి
అరే పోనీ పోనీ.
అరే
నువ్వు ఆమె మీద
ఎందుకు కొడుతున్నావు? కొట్టకుండా మాట్లాడు.
అప్పుడు మనీ మనీ అన్నావా? వస్తుంది కదా, ఆవు కదా.
పోనీరా బాయ్,
ఆగుతున్నాం మేము.
మనీ అని చెప్పేసి మేము కొట్టినావా? రావు కదా, వస్తుంది కదా.
కొడుతుంది సీనా. అబ్బే కొట్టు. మన ఒక్క నిమిషం ఆగు.
ఇక్కడ పట్టు రే, పట్టు. ఏం లేపు.
అరే
లేపు లేపు. అరే నేను నీకు వన్ నాడు ఉడికిపోయిన రాడు. So welcome back to Pareshan Boys1. So guys, చాలా అంటే చాలా డేంజర్ అయిపోతుంది. మణిగానికి అయితే ఏదో ఒకటి చేయాలా, లేకపోతే ఛానల్ నుంచి తీసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే దీనివల్ల మాకు ఫ్యామిలీ కొట్లాటలు చాలా అయిపోతున్నాయి.
ఫ్యామిలీ ఏందన్నా బయట వాళ్ళతో కొట్టిపిస్తుండు, అందరితో కొట్టిపిస్తుండు.
అందరికి బయట టీం అందరు అయితే నెక్స్ట్ లెవెల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. వీడియో అంటే మెయిన్ అయితే ఛానల్ నుంచి తీసేద్దాం. ఏమంటారు అందరు? కక్ష
ఏదో తేడాగా ఉందేంటి?
ఉందా లేదా కక్ష?
ఎక్కువ ఉందన్నా.
So guys,
Maybe I'm in love with you.
ఈ కార్ కి కట్టేసి నేను నిజంగా ఆగం అంటే ఆగం చేస్తా. అసలు ఎంతవరకు ఇట్లా చేయడం చెప్పుర్రి మీరు. ఇట్లా
చెప్పర చెప్పర ఓకే, నాకున్నవి అన్నీ నీకే, కన్నులు కన్నులు లోకే, మూడు ముళ్ళయ్యి.
ఇన్ని కొట్లాటలు అవుతున్నాయి, మనసుకు తెలుసు మీకేమేమైతుంది.
అన్నా ఫ్యామిలీ ఖరాబ్ అయింది, లవ్వులు మా దాంట్లో చిచ్చులు, ఇంట్లో పెద్ద లొల్లిలు, ఇంట్లోకైనా వెళ్ళిపోయాడు.
మా అమ్మకి నాకు ఎంత పెద్ద లొల్లి, నాకు మా అమ్మకి ఎంత పెద్ద లొల్లి.
ఎంత చేసినా టూ మచ్ అనేది.
జిగురుకు నాకు లొల్లి పెట్టిండు.
ఎట్లాంటివి చేస్తే బాగుంటుంది మీరే చెప్పుర్రి. సో నేనేమనుకుంటున్నా అంటే ఈడ జీప్ కి కట్టేసి వాళ్ళకి ఆగం అంటే ఆగం చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు ఏం చేద్దాం చెప్పుర్రా? బట్టలు ఇప్పి తిప్పుదామా?
అన్న ఎంత పెద్ద చేసినా తక్కువనే అనిపిస్తుంది అన్న, ఎంత పెద్ద చేసినా
బట్టలు ఇప్పి తిప్పుదామా?
కానీ ఏం చేయాలో అర్థమైతలేదన్నా.
తక్కువనే అనిపిస్తుంది. ప్రాణం పోయినట్టు అలా పోవద్దు, పోవద్దు.
చెప్పు చెప్పరు.
అట్లా చేయన్న, ఏదని చేయన్న ప్లీజ్ అన్న.
చెట్టులు ఎరుక్కోవాలా?
మన ఫస్ట్ అయితే ఫోన్ చేయరు, మీరు ఫోన్ చేయరు. మనీ గాని
చేస్తున్నా.
చెయ్యి, ఇటు ఇచ్చేయి ఫోన్.
ఆయన మనం పిలుస్తారు ఆడు.
హలో
హలో,
ఏడున్నావు?
పడుకున్నా ఇప్పుడే.
ఈడికి రా జల్లి, వీళ్ళ మీద వీడియో చేసాం, జల్లి రా.
నాకు తెలుసు నువ్వు వాళ్ళ మీద చేస్తావు అని చెప్పి నా మీద చేస్తావు.
లేలే నీ మీద, అరే నీ మీద ఎందుకు చేస్తాం రా బాయ్, ఎప్పుడైనా చేసినావా నీ మీద?
చేశారు కదా చాలా సార్లు.
లే లే లే, అది లేదురా, నువ్వు ఈడికి రా, జల్లి రా, నువ్వు జల్లి రా.
ఆపించేసా కదా. సరే.
ల్యాండ్స్కేప్ దగ్గర ఉన్నాం రా. సో గైస్ ఇవాళ ఏమైంది?
నడుస్తుంది ఈడ. పెద్ద సంసారం పెట్టిండు.
ఏం పెట్టిరు?
ఏం చూడు ఒకసారి.
ఇగో ఇప్పుడు ఇప్పుడు మనీ వచ్చిండు అనుకో, ఇప్పుడు మనీ వచ్చిండు అనుకో, ఇగో ఇను మనీ వచ్చిండు అనుకో, మనం ఏం చేద్దాం, దీన్ని కట్టేద్దాం. దీన్ని కట్టేసి తాళ్ళతో కట్టేసి మొత్తం బట్టలు ఇప్పేద్దాం. బట్టలు మొత్తం బట్టలు ఇప్పేస్తే మనకు సెట్ ఉంటది. అట్లా ఎట్లా చేస్తేనే కరెక్ట్ ఉంటుంది. ఎందుకు సెట్ అయిపోతుంది, మనకి ఏ టెన్షన్ ఉండదు. అర్థమైందా?
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
ఏం చేస్తుర్రా మీరు? అరే ఈడ మేము వాని మీద మీకు కక్ష ఉందా లేదా? మనీ
కక్ష ఉంది, కక్ష తీసుకోవాలి ఇప్పుడు మనం.
నీకేమైనా పిచ్చా? ఆయన నన్ను గెలుకుతున్నాడు.
ఎవరు?
నేను గెలికినా నువ్వు వీడియోలో బిజీ ఉన్నావని.
అరే గెలుకుతున్నంట ఆమెను కూడా.
నేను కట్టప్ప దగ్గర పోతా అంటే ఆపుతున్నారు.
ఎవరు?
వీళ్ళిద్దరు.
మాకేమవసరం పో.
అరే నీది ఎప్పుడు నీకే ఉంటదా? నీది ఊకే ఇది ఏమైతుంది తెలియదు, ఏం తెలియదు. గోకుడు
ఎవరిని గెలికిందో?
సరే ఏమైంది? ఓరు ఓన్ గెలికిరు?
అరే అప్పటి నుంచి
కట్టప్ప కావాలంట, కట్టప్ప కావాలంట ఓమని చెప్తున్నా నేను.
మనీగాడు వచ్చేదా?
అది కాదు, ఏంది ఇది మాకు లొల్లి?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సో అరే మళ్ళా చేయవా మనకి మనీ గానికి చేయి ఫోన్. నువ్వు ఫోన్
చూడనా అది? అరే
అరే
చేస్తున్నాను, వస్తున్నాను.
అరే మీరు ఏం చేస్తున్నారు?
ఏంది imran ఇది? ఏంది లొల్లి?
ఆయన ఆమె పడ్డాడు.
అరే నేను ఎందుకు పడ్డాను? నీదో కథ.
అంటే ఇప్పుడు నువ్వు గెలికి వదిలేసావు, నాకు ఫీలింగ్
ఏం గెలికిండు? ఏం గెలికిండు? ఏం గెలికిండు?
గిచ్చుతున్నాడు.
ఏందన్నా?
నేను అదే అరే
అరే మీరు
అరే మీరు ఇటు వచ్చేయ్.
అటు పోమను, అటు ఆ కారు వెనకాల పోర్రి. ఆ కారు వెనకాల తీసుకో.
ఇటు వచ్చేయ్.
ఆ కారు వెనకాల తీసుకో.
వాడిని ఫోన్ చేయరు బా, వాడు వాడు వాడు
కట్ చేసిండు.
చెయ్యి, మళ్ళీ ఫోన్ చేయి.
అసలు రెస్పాన్సిబిలిటీ లేదన్న మనకి, ఇంత టార్చర్ అవుతుంది మా నాన్న వల్ల.
అట్టే ఉండమను, ఇటు రావద్దు అడుగు.
అరే
చక్కని చొక్క దక్క చూడు మామ చిత్ర కన్ను కొంటేవాడ.
అది కాదు, నేను ఇక్కడ ఉండా, నేను ఇటు ఉంటా.
ఆగన్నా నువ్వు ఆమె ముందు ఈ మూడు షర్ట్లు
గుండెలు ఇప్పుకుంటే అది చేయరా?
రాగానే అన్ని ఇప్పుకొని తిరుగుతుండే ఇట్లా.
నేను ఏం చేయకముందు నన్ను గెలుకుతున్నావు, నేను ఆడున్నా గుంజుకొని వచ్చినావు, ఇట్లా చేసావు అనుకో నీ మీద పడతా నేను చెప్తున్నా.
నేనేమన్నా
ఆయన కూడా అదే కావాలి, నువ్వు పడలే.
పో, అరే పోర్రి బా, పో, పో. మనీ గాని ఫోన్ చేయరా భయ్, మనీ గాని ఫోన్ చేయి. సరే నాకు ఒకటి చెప్పు, నీకు ఎవరు ఇష్టం నలుగురులా?
నలుగురు ఇష్టం.
ఇది
ఎవరు చేస్తారు? నేను ఎందుకు చేస్తారా? నీకు ఎవరు ఇష్టం నలుగురులా?
ఇమ్రాన్.
నిజం ఓపెన్ మంచి పూర్తి చెప్పు, ఎవరు ఇష్టం?
నాకు యాక్చువల్లీ కట్టప్ప అంటే ఇష్టం ఉండేది, కానీ ఇప్పుడు వెంటనే ఇప్పుడే నన్ను గెలికింది కాబట్టి శ్యామ్ అంటే ఇష్టం.
పో.
అరే
ఎందుకట్లా?
నాకు సీరియస్ గా నీ పేరు చెప్పింది చెవులా, విజయ్ ని సెట్ చేయి ఎట్లయినా
వీడియో రికార్డింగ్ నా చెవులో ఎవరేం చెప్పారు? నువ్వు అంటే నాకు ఇష్టమైన చెవులో చెప్పాలి నువ్వు.
నేను నీకు చెప్పినా?
అట్లా అట్లా చేయొద్దు.
వీడియో రికార్డింగ్
పడకముందుకే పట్టేసుకుంటున్నా మన
అన్న 10 నిమిషాలు మనీ వస్తుందంట, 10 నిమిషాలు మీద అటు పోయిరా పోరు.
అరే,
వీడియో అయినాక మనం ఇద్దరం బయటకు పోదాం, కార్తాలం ఉండని అంటే.
ఏందా నీకు ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పాలా? అట్లా చేయొద్దు.
ఏం యాక్టింగ్ చేస్తున్నావు అన్న?
సరే అరే వాడిని ఫోన్ చేయవా వాడికి మనీ అని.
అన్న లొల్లైతుంది అనవసరంగా.
ఏంది ఇదంతా?
ఇటు వచ్చే. సో guys, నేనైతే నాకేం
నాకు ఇట్లా సెట్ కాదు, ముందే చెప్తున్నా నేను. నీవన్నీ అయితే నాకు సెట్ కావు.
మెల్ల ప్రేమ చేసేటన్ని చేసావు ఇప్పుడు నాకు వెనకాల మళ్ళీ సెట్ కావంటారు ఏందన్న?
మనం ఒక పని అనుకున్నాం, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఏంది ఇదంతా?
ఇందాక ఏదానిపైన కాన్సన్ట్రేషన్.
సరే ఏదో ఒకటి పోనీ వదిలేరు.
నువ్వు సంధాయించుకోవాలి.
మీరు వీడియో చేసుకోండి అన్న, మేము ఇప్పుడే వస్తాం. దా, పోదాం.
బయటికి పోయి
ఏడికి పోతాము? ఏం మాట్లాడుతున్నావు?
మంచిగా మాట్లాడుకున్నావు ఇప్పటిదాకా.
ఇట్లా కాదు, ఇది కాదు.
చెప్తున్నావు ఎందుకు?
నువ్వు అందరి చుట్టూ తిరుగుతావు.
చేసుకోరు. ఇగో మనీ గాని ఫోన్ చేయి, మళ్ళీ చేయవా వాడిని, వాడిని చేయి. వాడిని చేయి.
అలా చూడన్నా అలా సరసాలు.
అరే ఏంది ఇమ్రాన్ నాకు గిస్గిసి
గిజిగిజి కాదు, నువ్వు చేయి వాడిని ఫోన్. రా. అరే
అరే ఏంది ఇమ్రాన్ ఇది నాకు అర్థమైతలేదు.
నిజంగానే చేస్తున్నా.
అరే అరే ఈడ వేరే పర్సన్ ఉన్నాం సార్, ఆగు.
వాని మీద ఇగో మణిగాని మీద ఇగో ఇనో మణిగా
వీడియోలా నువ్వు వచ్చి ఈడ తమాషా చేయకు.
కుళ్ళు అవుతుంది కదా.
ఏం కుళ్ళేం కుళ్ళు, అందరు రాసుకుంటా వీడియో చేయని సెలవు ఏం చేయని సెలవు. ఏ తెలిసేది
కట్టప్ప, మీ ఓళ్ళనే మనం ఉంటే
పంచాయతీ ఏంది చెప్పి
అరే పోదు, నువ్వు కూడా పోదు జరా.
మీ ఓళ్ళ నువ్వు హ్యాండిల్ చేసుకోవాలా బా, ఏంది ఇదంతా?
అన్న మీరు వీడియో చేసుకోండి, ఒక 5 minutes
కంట్రోల్లో పెట్టుకోవాలి.
నువ్వు
అవి షామ్ని అడుగుతుంది, నేనేం చేయాలి?
మాట్లాడతా, ఏం చేస్తా?
అరే లొల్లి పెడితే వీడియో చేయనిస్తురా వీళ్ళు?
ఆయన మాట్లాడతా.
మంది ఉంటారు నీకు చుట్టూ, రోజు ఫంక్షన్ జరిగినట్టు సేవ.
అరే నాకు కోపం లేదు, ఏం లేదు, వీడియో చేయనిస్తలేరు.
అరే వీడియో చేస్తావా? వీడియో ఆగు. ఆ పోనీ వదిలే. ఇగో ఇగో ఇప్పుడు పోనీ వదిలే.
నువ్వు చేసుకో వీడియో.
ఆ మణి గాని ఫోన్ చేయవా? వాడు ఏంది వా, ఇది మొత్తం ఇప్పటికే ఒక 7-8 సార్ బిస్కెట్ అయింది ఇట్లానే. మీరు ఒక్కటి పోయి ఒక్కటి చేస్తారు.
ఏం చెప్పిండు? ఎడిగిపోతున్నా అన్నాడు.
అన్నాడు పోతా అన్నే.
అరే ఆయనే ఒక్కరు కాకపోతే ఒకళ్ళు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఏంది ఇది?
పోనీ వా, ఆడ చూడక పోనీ వదిలే.
నా ఎత్తుతారు రానా?
వద్దురా బాయ్, ఫస్ట్ వీడియో చేసాం రా బాయ్ అంటే మీరు మళ్ళీ అదే తమాషా.
నువ్వు కూడా పోతున్నావు మెల్ల మోకల మోక.
వాని ఫోన్ చేయి.
నువ్వు చూడకు.
అరే
బాధ అయితే.
ఏ నీకేం పని లేదు, బయటికి నడు నీ అమ్మ వచ్చి వీడియో చేయకుండా.
దానికి మధ్యలో
నీ అమ్మ నీ-
అరే, బాయ్, కట్టప్ప.
అర్థమైతే
ఆ, బాగా ప్రేమ వస్తున్నాయి, మీద చేయలేస్తున్నాయి. అరే మనీ
కొట్టకుండా మాట్లాడు. కొట్టుడెందుకు?
బాగా వస్తుంది, కొట్టుడెందుకు, గిట్టుడెందుకు
నువ్వు కొట్టుడెందుకు బా? కొట్టుడెందుకు?
అరే వీడియో
ఎవరైనా మనిషి, ఎందుకు కొడుతున్నావు? చెయ్యి ఎందుకు వేసుకున్నావు?
ఎందుకు వేస్తున్నావు అంటే? ఇగో, వీడియో చేయని ఈడ. మేము మనీ గారి మీద ఎన్ని రోజుల నుంచి కసి పట్టి మేము వీడియో చేస్తుంటే మొత్తం
ఆమె ఎందుకు కొడుతున్నారు? చేస్తే చేసుకో వీడియో కానీ. ఆమె ఎందుకు కొడుతున్నారు? అది ఏమైనా చేస్తాం రా నీకు ఎందుకు?
బాగా ప్రేమ వస్తున్నావు మీద
ఆ, మరి వస్తాయి మరి.
ప్రేమ లేనిది ఎవరినైనా కొట్టు.
మరి చూడు ఎట్లా చేస్తుంది.
మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు మరి? మీద చేయి
నువ్వు మరి కొట్టినప్పుడు తప్పులేదా?
పూసుకుంటా తిరుగు వాళ్ళను.
నీకు ఇష్టం లేనప్పుడు నోరు మూసుకొని
నీకు బాధ ఉంటే బాధ ఉందని చెప్పు.
ఒక్కడు కాగానే ఒక్కడు వీడియో చేస్తాడు.
అరే ఏంది imran ఇదంతా?
ఏ, అసలు నువ్వు చేస్తున్నావు అన్నిట్లలో?
నువ్వు ఆమె మీద
ఎందుకు కొడుతున్నావు? కొట్టకుండా మాట్లాడు.
ఎందుకు లేపుతున్నారని ఫస్ట్?
ఏ నువ్వు కొడుతున్నావు ఎందుకు?
ఆమె గురించి నువ్వు నన్ను ఎందుకు కొడతావు?
నువ్వు కొట్టుడెందుకు మరి? ఎందుకు కొడతావు నువ్వు?
నన్ను ఎందుకు ఎవరు?
కొట్టుడెందుకు?
కొడుతున్నావు ఎందుకు నువ్వు?
కొట్టడం ఎంత?
వాళ్ళు అన్ని కొట్లాటలు అవుతున్నాయి నీ అమ్మ.
నువ్వు కొట్టినావు కాబట్టి వచ్చింది మరి. నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఏ, మేము వీడియో చేసుకోవద్దా?
కట్టప్ప, పోనీరా బాయ్.
కొట్టకుండా మాట్లాడు ఏమన్నా ఉంటే.
మరి అంతగానో ప్రేమ ఎందుకు వస్తుంది నీకు?
నీకేమైతుంది?
ఎందుకు వస్తుంది నీకు అంతగానో ప్రేమ ఆమె మీద?
అరే మరి ఎందుకు కొడుతున్నారు?
ఆమె కొడతలే.
అన్నా శ్యామన్న వదిలే,
కొట్టనీకి వస్తలే.
కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
కొట్టకు వదిలే.
అరే చూడు బాయ్, వీడియో చేయనిస్తలేరు.
పిచ్చోన్వా?
నిన్ను వీడియో మధ్యలో
అరే నువ్వే ఎంత డిస్టర్బ్
ఇగో నీకు
మాట్లాడమని
చేస్తున్నావు వీడియో చేస్తుంటే.
అర్థమవుతుందా? మేము వీడియో చేస్తున్న దాకా గమ్మున ఇక్కడికి వెళ్ళిపో. అరే మేము ఎంత పసిగట్టి మనీ దాని మీద వీడియో చేయడానికి
ఎందుకు పోతా? అవును,
అరే
బలం ఉంటే కొడతావా నువ్వు?
నేను వీడియోలోకి వచ్చినప్పుడు నన్ను
నాకు బలం ఉంది, నేను కొట్టాలా?
ఎవరిని ఇగో
అరే
కొట్టాలా? నేను కొట్టాలా?
వచ్చినాం
ఆగురి, మీరు ఎందుకు కొట్లాడుతురు
మరి
కొట్టనీకి వచ్చినావా?
ఇప్పుడు? మీరు ఎందుకు
కొట్టుడు ఎందుకు?
మరి ఎందుకు కొడుతున్నావు?
కొట్లాడుతురు?
ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేసింది
మాట్లాడాలి కానీ
అరే బాగా ప్రేమలు ఉన్నాయి.
మరి. ఏమైనా సెన్స్ లేదా?
అరే
అరే నీకు సెన్స్ లేదా?
అరే ఆమె నువ్వు ఎట్లా కొడతావు?
ప్రేమలు ఉండడం కాదు, ఎవరికైనా కొడతా మాట్లాడతా, మీరు మాట్లాడరు అమ్మాయిలను కొడితే.
నువ్వు నాకు అర్థం కాదు, ఎట్లా కొడతావు నువ్వు?
అరే వీడియో చేయలే వద్దా?
అరే చేసే ఏమైనా వీడియో ఎందుకు కొట్టాలి?
వీడియో చేయి, మళ్ళా కొట్టుడు ఎందుకు?
ఎందుకు చేస్తున్నావు?
ఏ
అరే వీడియో చేయనిస్తారు అప్పటి నుంచి.
ఎవరు?
మనం ఎందుకు వచ్చాం వీడికి?
అరే మీకు డిస్టర్బెన్స్ అయిందా?
వీడియోలో అసలు డిస్టర్బ్
నీకేమైనా డిస్టర్బెన్స్ అయిందా? నీకేమైనా డిస్టర్బెన్స్ అయిందా నీకు?
ఆగు ఒక్క నిమిషం.
డిస్టర్బ్ వీడియో చేద్దామా?
చేయక అయిపో.
అన్నా ఎన్ని రోజుల నుంచి మనీ గారి మీద బస్సు కట్టి వీడియో చేస్తామంటే మీరు వచ్చి డిస్టర్బ్ చేస్తలేరా?
చేసుకోండి, మీరు వీడియో ఆపినామా?
అరే మరి ఎందుకు కొడుతున్నారా వీడియో చేస్తున్నావు?
మరి వీడియో మధ్యలో గెలుస్తలేరా?
నిన్న ఎక్కడ అన్నావా వీడియో మధ్యలో వచ్చి?
మరి ఆమె ఎందుకు కొడుతున్నావు?
ఎవరు?
ఆమె ఎందుకు కొడుతున్నావు?
మేము వీడియో జౌలికి కూడా రాలేదు కదా.
మరి మేము అరే
ఇగో మజాక్గా నడిచినంత సేపు మజాక్గా నడిచింది, నువ్వు కూడా మజాక్ చేసినావు.
అదే కదా, మజాకున్నప్పుడు అంతా మంచిగా ఉంటుంది.
ఇగో వీడియో చేయాలా వద్దా మేము చెప్పు.
ఇప్పుడు చెయ్యేందుకు ఎత్తినావు?
మీరు
వీడియో చేయి మరి, కొట్టుడు ఎందుకు?
అరే చేయి లేకపోతే లేదురా బాయ్, చెయ్యి లేపుతున్నావు,
కొట్టేందుకు మాట్లాడుతున్నావు?
ఆమె లేపుతలే నా చెయ్యి
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
ఫస్ట్ నువ్వు లేపినావు చెయ్యి.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వే?
నువ్వు చేయలేపినావా ఫస్ట్?
ఆ లేపినా కోపంలో లేపినా వచ్చి రాసుకుంటా అందరి మీద
అరే
కట్ అయిపోయింది.
వచ్చి
ఓ ఎట్లా పడతా మీరే చేయట్లే లేపుతావు గలీజ్గా, కొంచెం
అరే మీరు మాట ఇగో నా
నా మీద లేపలే, నువ్వు చూడలే, నువ్వు చూడలే.
లేదారా నీకు? అరే నువ్వు కొట్టిన తర్వాత ఆమె కొట్టింది, ఫస్ట్ నువ్వు కదా కొట్టింది.
నువ్వు కొట్టినందుకే కదా ఆమె సీరియస్ అయింది.
బాగా ఇప్పుడు వచ్చింది కదా, కలుసుకో ఇక పూసుకో.
వస్తారు నీకు వద్దన్నప్పుడు
అవు అవు
కలుసుకున్నారు కాదు, తప్పు తప్పే ఎవరిదైనా,
ఏమైనా చేసుకుంటా మా ఇష్టం.
అవు అవు పో పో పో.
అర్థమైందా?
ఇగో ఇగో ఆమె వచ్చిందని చెప్పేసి ఇక ఆమె ఇష్టం ఉన్నట్టు మాట్లాడు.
తప్పు తప్పే. ఆమె వస్తే ఆమె ఏం కాదాడు, ఆమె ఏం నడవాయి.
అవు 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 కనిపిస్తుంది ఈడ ఒక్కటి కొట్ట.
అరే రెస్పెక్ట్, అదిగా రెస్పెక్ట్, రెస్పెక్ట్ అంతే.
అబ్బా అబ్బా అన్న రండమే మస్తు చెప్తున్నావు.
అరే నాను ఆపుతావా?
అమ్మాయి అంటే రెస్పెక్ట్,
ఆప
ఎవరు? అరే చూడన్నా వీడియో
రెస్పెక్ట్.
పోనీరా ఆపేరా.
చేయనిస్తలేరంటే.
అరే కొట్టడం ఏందన్నా
మరి ఎందుకు కొట్టిండు నన్ను?
అమ్మాయిలు వస్తేనైనా నేను ఆమెదేముంది కానీ
గలీజ్గా, నువ్వు కూడా కొడుతున్నావు
ఆమెనే ఫస్ట్ కొట్టిండు కదా నన్ను.
ఏ నీదే తప్పు, కొట్టకుండా మాట్లాడాలా?
కొట్టకుండా మాట్లాడాలి.
అరే వీడియో చేయాలా వద్దా మనం?
అరే మనోడు కూడా కోపంలో కొట్టేసిండు.
అరే అది కాదు భయ్,
కోపం ఉంటుంది.
వాళ్ళకు కూడా ఉంది కదా మనీ మీద కోపం, నీకు ఒక్కడికే ఉందా?
మరి ఆగ చేయనివా మాకు వీడియో చెప్పు మరి.
చేసుకో, వాళ్ళకిద్దరు లేని ప్రాబ్లం నీకెందుకు
అరే ఫోన్ లేపుతలేడు
అరే
వచ్చింది?
అంటున్నావు కదా నువ్వు.
ఆమెకు కూడా ప్రాబ్లం లేదు.
మీరు వెంటకు రాసుకుంటా చూసుకుంటా మేము వీడియో మొత్తం ఏం చేయాలి?
అరే ఫోనే మనీ, అరే మనీ అసలు ఫోనే
కాన్సన్ట్రేషన్ మొత్తం.
అసలు నీ బాధ అంతా అది కాదు, నేను
లేపుతలేడు.
నిన్ను రాసుకోలేదని
వీళ్ళతో ఉన్నా నీ బాధ అదంతా.
ఏంది ఏంది?
అది
వీళ్ళతో ఉంటున్నా నీకు మంటలేస్తుందని చెప్పేసి నేను మొన్న చెప్పినప్పటి నుంచి నువ్వు నిన్న రాత్రి ఫోన్ చేసి ఏం మాట్లాడినా నాతో?
అవు ఇక నువ్వే చెప్పాలి ఇక అంతా.
నువ్వు చెప్పాలా?
ఏం మాట్లాడినా ఏం మాట్లాడినా చెప్పు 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 ఏం మాట్లాడినా చెప్పు
ఏం మాట్లాడినావు చెప్పేస్తా. మరి ఇప్పుడు నేను వీడియో ముందే చెప్తాను, ఏం మాట్లాడినావా చెప్పాలా? ఏం చెప్పినావు?
అరే చెప్పు మరి, ఏం దాచిపెట్టకు, చెప్పు అన్నకి చెప్పు,
చెప్పు మరి చెప్పు చెప్పు.
చెప్పు, ఇప్పుడు చెప్పు, నిజం చెప్పు, ఏం మాట్లాడినా చెప్పు
ఉట్టిగా నీకు దండం చేస్తున్నా, బదలాం చేయక తల్లి, నీకు ఎవరు కావాలంటే వాళ్ళు ఎంబడవు.
ఏం బద్నాం చేస్తలే. ఇప్పుడు నా ఫోన్ తేలే కాబట్టి నేను చూపించట్లే. నా ఫోన్లో నీ హిస్టరీ, నా వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది తెలుసా?
ఏం చేసిన తల్లి నీకు?
ఏం చేసినావు చెప్పాలా?
చెప్పు చెప్పు.
ఏం చేసిన చెప్పు మరి, అంత
చెప్పు, దాచిపెట్టకు.
మా టీంలో ఎవరో ఉన్నారంటున్నావు కదా, వాళ్ళని ఇష్టపడకు, నువ్వు అంటే నాకు ఇష్టం, వాళ్ళ ముందు యాక్ట్ చేస్తున్నావు.
సదాముఖంగా చెప్పు. ఓ
మ్యాటర్ ఇది అర్థమైందా?
అమ్మ గలీజ్ గలీజ్ లెక్కలు నీ అమ్మ బుజ్జి. అవు అర్థమవుతుంది.
ఈడ క్లియర్ గా అర్థమవుతుంది నువ్వు మాట్లాడినావని.
ఆవు ఇప్పుడు ఇగో ఆ బంజాయి భయ్యా నీకు కావాలంటే తీసుకోండి కానీ నన్ను బదనాం చేయకు.
ఎవరు మరి నువ్వెందుకు చేస్తున్నావు మరి?
నాకు కాదు, నీకు కావాలి.
ఆమె ఎట్లే
అన్న
నువ్వెందుకు నువ్వెందుకు మధ్యలో
ఎవరు అరే చూడాలా మొత్తం
ఓన్ గురించి
అరే వీడియో చేస్తున్నావు మనీ ఫోన్ లేపుతలేడు, మేము ఏదో మజాక్ చేస్తున్నాం, నువ్వు ఎందుకు మధ్యలో వచ్చి కొడుతున్నావు మరి?
ఎవరు
ఫోన్ లేపినా మనీ ఫోన్ లేపినా మనీ ఫోన్ లేపినా మనీ ఫోన్ లేపినా లేపలేదు కదా, జస్ట్ మజాక్ చేస్తున్నాం, కామెడీ చేస్తున్నాం, ఏమైతుంది?
కలుసుకుంటారు అన్ని అర్థమవుతుంది. వాళ్ళు జనాలు మన వాళ్ళు
ఆయన కాలుతుంది, నీకు అర్థమైతలే.
నాకెందుకు కాలుతది?
అదే మరి ఫోన్ చేసినావు రాత్రి, నువ్వు రాత్రి ఫోన్ చేసింది రాలేవు.
నువ్వు ఏంది ఆగు, ఒకసారి నువ్వు ఏంది ఆమెను ఇష్టపడుతున్నావు?
ఏం నేనెందుకు ఇష్టపడతానా?
ఈడ వీడియో వాని మీద ఉందిరా, మీరు ఎందుకు కొట్లాడుకుంటుర్రా?
ఎవరు కొట్లాడతారు? ఇంటూ రావాలి, ఇంత చెప్పింది ఒక్క మాట ఇంటూ రాలు. మన ఈయన చేయలేదు లేపుతున్నా, ఎందుకు దొబ్బుతుండే?
నా ముంగడ కొడితే చూసుకుంటా కూర్చోవాలా?
ఏంది?
నా ముంగడ కొడుతుంటే చూసుకుంటా కూర్చోవాలా?
అంటే నీ ముంగడ కొడుతున్నా అంటే ఆ ఒక్క రోజుకే
ఏమన్నా రీజన్ ఉండాలి కొట్టినావంటే.
ఒక నిమిషమైనా వస్తాం అమ్మాయి
వస్తారు మీరు, అమ్మాయిల కోసం వస్తారని మాకు తెలుసు, మాకు తెలుసు అమ్మాయిల కోసం.
చాలు. నిమిషం చాలు.
పట్టుకో పట్టుకో పూసుకో.
ఎవరు?
ఇంకా ఆగదు.
అరే.
ఆపుతున్నావో పట్టుకున్నావో అన్ని కనిపిస్తున్నాయి.
కొట్టకుండా ఆపుతుంది.
అరే నీకు పర్సనల్ ఉందా ఏమైనా?
అరే నాకేం లేదన్నా.
అసలు నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు అన్నిట్లలో?
చెయ్యి, చెయ్యి. ఇప్పుడు చెప్పలే. నేను చల్లగా అయినా చెప్పు. ఇప్పుడు ఎవరు లేపిర్రు నీ ముంగట చెయ్యి? ఇప్పుడు ఎవరు లేపిర్రు
నీకు ఒకటి అర్థమైతలే, వాళ్ళిద్దరికి నడుస్తుంది. మనం వచ్చి మధ్యలో పిచ్చోళ్ళమైన మనం ఇద్దరం పిచ్చోళ్ళమైన వాళ్ళిద్దరికి నడుస్తుంది.
అవును, నడుస్తుంది, ఎవరు నడుస్తుందో తెలుస్తుంది, అర్థమైతుంది. అవును, అవును, అవును. అవును, అవును భయ్, అంటున్నాను భయ్.
వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, రేపు మాట్లాడుకుంటారు, రేపు మాట్లాడుకుంటారు, ఫోన్లు చేసుకుంటారు.
ఇప్పుడు అది కాదు, నువ్వు అది కాదు, ఒకసారి ఇక్కడ మాట్లాడు, ఇను.
మధ్యలో మనం అయితే అదే అర్థమవుతుంది నాకు.
ఈడ నువ్వు నేను పిచ్చోళ్ళమైనాం, అర్థమైందా?
అవును, అది కాదు. ఇప్పుడు ఆమెతో మాట్లాడినంటే
నేను ఆయనతో ఏం
ఇంకేంది మంచిగా ఉంది.
వాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అదే అంటున్నా, అయినా మీద కొడుతారు మంచి
అది కాదు, ఇక్కడ మాట్లాడు ఒక్క నిమిషం. అరే ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
మనకు తెలియదు,
కొట్టుకోరు ఇద్దరు.
సానా మా ఇద్దరిని
అదే
అరే ఒక్క నిమిషం
మనము ఈ
మధ్యలో వస్తున్నావు సానా.
నాకేం తెలుసు,
మ్యాటర్ మనకు తెలియదు,
అరే ఒక్క నిమిషం ఆగుడు.
అదే అంటున్నా కదా, మాకు
ఈ
అరే చెప్తే వినుండంటే,
రాత్రి ఫోన్ చేసిందని చెప్పేసి
మ్యాటర్ మనకు తెలియదు.
ఒక్క నిమిషం ఆగు.
మనం వచ్చినాం
ఏ ఇప్పుడు సంతోషంగా
అరే ఆగు
కదా,
ఉన్నావా? ఇప్పుడు సంతోషంగా ఉన్నావా?
ఆగు, అరే ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇగో ఇప్పుడు నాకు కొట్టగానే ఆమె
ఇటు వచ్చాను అవసరం లేదు, లైట్ తీసుకో వదిలేసి.
నాకు తెలియదు కదా ఇమ్రాన్, నాకు ఇదంతా తెలియదు.
కొట్ట, ఆగు, అరే ఆగు ఒకసారి వినంటే, అరే ఇను బాయ్, ఒకసారి చెప్పింది విను, ఒకసారి చెప్పింది విను.
వీళ్ళకి ఇట్లా నడుస్తుంది.
నేను ఆయనతో
ఏం చెప్తావు?
ఆమె మీద కొట్టగానే ఎట్లా వెళ్తొచ్చావు?
మాట్లాడలేదు, ఎందుకు ఇప్పుడు నా మీద సీరియస్ అవుతారు మీరు?
అరే ఆగు, ఆమె కొట్టగానే ఒక్కసారి ఎట్లా వచ్చావు? ఇప్పుడు నాకు కొట్టినప్పుడు నీకు అడిగాను ఒక మౌన్ కొట్టే సిగ్గులేదా నీకు?
నేను నీకు అదే చెప్తున్నా, మీ ఇద్దరికి నడుస్తుంది అని నాకు లేట్ తెలిసింది.
అరే ఆమె మీద ఉందా ప్రేమ? నా మీద లేదా? నా మీద లేదా నీకు?
అన్నా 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 ఒక నిమిషం అన్నా, ఏ ఆగురా
ఎవరు ఇప్పుడు లేపారు?
నువ్వే
ఆగురా
అరే ఇప్పుడు లేపితే
ఈడ మ్యాటర్
ఒక్క నిమిషం
అడిగనికరాదా?
అర్థమైందా?
అన్నా, జరుగురా ఒక్క అన్నా.
అర్థమైతుంది మ్యాటరు.
ఇది వీడియో గురించి గిరాకీ అవుతున్నట్టు లేదు ఒకటప్ప
పో పట్టుకొని పో,
వీడియో గురించి కాదు,
అరే అరే నాకు
చెప్పుకుంటా మాకు చూపియాకు.
ఫోన్ చేసిండు లిఫ్ట్ చేయలేదు, ఏమైందో
ఈడ
నీట్ అర్థమవుతుంది.
అరకాల తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఇమ్రాన్ చెప్తాడు చూడు క్లియర్ గా.
నాకు నీట్ అర్థమై ఈడ వీడియో గురించి కిరాక్ అవుతలో నీ పర్సనల్ ఉంది ఆమె.
పర్సనల్ గా ఏదో అవుతుంది నీకు కనిపిస్తుంది,
అరే అన్న నాకేం లేదన్నా, ఇప్పుడు
నాకు కూడా ఏం లేదు.
అందరు కనిపిస్తుంది.
అందరు పూసుకొని తిరిగేటోడు నాకేముంటది అన్న? ఒక్కరి గురించి ఆలోచిస్తే నన్ను ఉంటది, ఒకరు కాదు ఒకరు.
అప్పటి నుంచి అర్థమవుతుంది అదే.
బాబాయ్ ఫోన్ లైట్ తీసుకో, వాని మీద
అయిపోయింది అది అయిపోయింది,
అరే
చేద్దామని చెప్పి
వదిలేరా.
నాకేందన్నా వీళ్ళతో
నువ్వే
అసలు పంచాయతీ
చెప్పు,
చేస్తున్నావు రా బాయ్, నీ మనసులో ఏముందేమో
ఇచ్చిపెట్టేసే ఏంది ఇది ఊకే ఇది
అప్పటి నుంచి మనీ మనీ
మాకు అర్థమైతలేదు నీకు.
నాకేముంటా చెప్పన్నా.
అయిపోయింది కదా, ఇచ్చిపెట్టేసే.
అప్పటి నుంచి మా మధ్యలోకి
నువ్వు
అప్పటి మనీ
రాకు కట్టప్ప,
ఒకటి పోయి ఒకటి చేస్తున్నావు, నువ్వు వాని ఫోన్ చేయరా బాయ్.
మనీ అన్నావా వస్తుంది కదా, రావు కదా, ఎందుకు లొల్లి?
అరే మనీ దాని మీద చేద్దాం రా, నువ్వు పర్సనల్ తీసుకుంటున్నావు, నువ్వు పర్సనల్ తీసుకుంటున్నావు నువ్వు.
అరే ఎన్నిసార్లు చేసినా చూడన్నా ఒకసారి చూడు, ఎన్నిసార్లు చేసినా చెప్పు. అరే నాకేం పర్సనల్ ఆమెతో చెప్తున్నా
నువ్వు రాకు మా మధ్యలో.
చూసుకో భయ్ ఊకే.
అంత చేసి మళ్ళా అన్న.
నేను నీకు అర్థం చేసి రా బాయ్, లైట్ తీసుకో, నీకు
అరే అన్న ఎవరు చేస్తున్నా నువ్వు నాకు
అసలు ఏం పని పెట్టుకున్నాము, ఏం చేస్తున్నావు, ఏంది పరిశాను?
అర్థమైతే. అరే మనీ వస్తుండు, ఆగు కదా. అరే నీకు అంత చెప్పినా మళ్ళీ అదే చేస్తున్నావు నువ్వు.
తెలుస్తుంది అందరికీ తెలుస్తుంది ఎవరు పరిచయం చేస్తారు.
నీకేం వాని ఫోన్ చేయి. అరే నువ్వు ఆ ఒకడు పోయి ఒకటి చేస్తారు మీరు.
అరే నీదో పరిశాన్ ఉంది
సార్ చేసిన టాపిక్
చేద్దామంటే మీరేమో
నీకేమైనా ఉంటే సంధాయించుకోవాలి భయ్. నువ్వు ఇట్లా వేరే వాళ్ళకి ఇచ్చి పెట్టేసినావు అది
అప్పటి నుంచి మనీ అప్పటి మనీ మనీ అన్నావా?
నువ్వు పోనీరా భయ్.
వస్తుంది కదా, ఆవు కదా.
ఆగుతున్నాం మేము.
అరే ఈడు వచ్చిరా మనీ
మనీ అని చెప్పేసి మేము కొట్టినావా కదా, రావు కదా, వస్తుంది కదా.
కొడుతుంది సీనా.
అబ్బే కొట్ట.
మన అక్కడ నిమిషం ఆగు.
ఇక్కడ పట్టు రే, పట్టు. ఏం లేపు.
అరే
లేపు లేపు.
ఇంకో కాలు లేకుండా భయ్.
తాడు లేపు. రేయ్, లేపు. తాడు తీసుకురా, తాడు తీసుకురా.
చెప్పు, మాట్లాడుకో.
లేపు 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 లేపురి లేపురి మీరే తాడు తీసుకో.
మీరు పోయి తాడెత్తుకోపోండి, మేము ఆయనను పట్టుకుంటాం.
లేదురా, ఏం చేస్తున్నావురా మాకు?
ఏం చేస్తున్నావు అసలు?
మీరు తాడెత్తుకోపోరు, మేము పట్టుకుంటాం.
ఏం చేస్తావు చెప్పు? బాబు అని ఇంట్లో కొట్లాట పెట్టినావు, మా ఇంట్లో కొట్లాట పెట్టినావు, ఎంతమంది ఇంట్లో కొట్లాట పెడతావు?
నేను ఎట్లానే చేశాను, నేను ఎట్లానే చేశాను అంటున్నా.
అసలు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా?
నువ్వు ఇంట్లో చేస్తారు కాదు.
అరే నీదేం పరిశాన్?
అరే అరే
అరే నీదేంద్రా మధ్యలో
కట్టప్ప
అరే
మళ్ళీ దొరికిందిగా.
అరే ఏందిరా?
నువ్వు మరి ఈయన ఎందుకు చెయ్యి?
నీకేమైతుంది భయ్?
చెయ్యి కాదు భయ్యా, మనం వచ్చిన పని ఏంది ఇక్కడ?
నీకేం లేనప్పుడు నువ్వెందుకు ఆవేశపడుతున్నావు?
కాదు అసలు
నువ్వెందుకు దొబ్బేసినావు? ఆడపిల్లని ఇప్పుడు గుర్తు రాలేదా?
అరే వెనకాలకెళ్ళి వచ్చి పట్టుకుంటే ఏం చేయాలి మళ్ళా?
ఆయన ప్రేమతో నెట్టిండు, నీకేం ప్రాబ్లం అవుతుంది?
అరే నేను నీకు వన్ నాడు ఉడికిపోయిన రాడు.
పట్టుకుంటారు మరి.
చింత ఉంది నీకు, వీడియో మీద కాదు ఆమె మీద చింత ఉంది.
నీకెందుకు?
నువ్వు ఏంద్రా ఆమె నీకు కావాలా? ఏం చేస్తున్నావురా?
అరే పోనా, ఇప్పుడు దాకా ఆడపిల్లని కొడితే కొట్టినా మరి ఈయన ఎందుకు దొబ్బుతున్నాడు మరి ఆమెను?
ఆయన ప్రేమతో నెట్టిండు, నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
అరే ఒకటి ఇట్లా ఊరుకో, ఇట్లా ఊరుకో, ఇట్లా ఊరుకో, ఒకటి ఇట్లా ఓర్రి, ఇట్లా ఓర్రి,
ఇగో నువ్వు గమ్మునుండు చెప్తున్నాను, లేని పరిశాన్ పెట్టా
ఏం
ఇట్లా ఓర్రి.
చెప్తున్నా చూసుకో.
ఆయన ఓడు, ఆయన ఇక్కడనే ఉంటాడు.
అవు
నువ్వు ఏడిపోతున్నావు?
అరే నువ్వు నా ఇప్పుడే ఇంత లొల్లిలు అవుతున్నాయి, నువ్వు నా వెనకెందుకు కొడుతున్నావు?
వాళ్ళు పోయి తీసుకొస్తారు, మేము ఈడ ఉందాము. ఒక నిమిషం విను, వాళ్ళు అట్లా పోయినా ఇంట్లో పోయినా మనీ ఇడికి వస్తాడు కదా, మనం పట్టుకుంటాం.
నువ్వు ఆయన ఎంబడి ఎందుకు కడుతున్నావు?
నీకేంది నీ ప్రాబ్లం అని చెప్పు నాకు.
నీకేం అవసరం?
నీకేమైతుంది? నీకేమైతుంది?
నీకేం అవసరం? ఆయన ఎక్కడైనా పోతాడు, నీకెందుకు చెప్పు.
మొత్తం ఫ్లాప్ చేసి పడేస్తుర్రా పోయి.
నువ్వు పోయి మనీ, నీకేమైతుంది?
నువ్వు ఫస్ట్ నువ్వు ఇటుకెళ్ళి నడు. నువ్వు నీకేమైతుంది చెప్పు మరి ఆయన
నేను ఇక్కడ మనీ వస్తే పట్టుకుంటా.
అరే నీ ఏంద్రా, నీ
ఆయన ఉన్నాడు కదా.
అరే కాదా,
భార్యనా నీ పోరినా ఏందిరా
నీకెందుకు?
నాకెందుకలా భార్య పోరి అందరి దాంట్లో స్విచ్లు పెడుతుంది,
నువ్వు నా చేయి పట్టకు.
అటు పోతున్నా, నీ చెయ్యం పడతలేదు.
అందరు పట్టుకో
అరే నువ్వు అసలు ఏం నీ బాధ ఏంది చెప్పు.
అన్న. నా బాధ నేను
ఆమెకి ఇష్టపడుతున్నావా ఏంది?
అరే క్లియర్ గా అర్థమవుతుంది, ఇష్టపడుతున్నాను మళ్ళీ ఇష్టపడుతున్నావు అని మాట్లాడతావు.
ఆయన ఇష్టపడ్డా, నేను ఇష్టపడ్డానికి రెడీగా లేను, నువ్వే నాకు ఇష్టం.
ఈడ ఎటు పోయినరా వీడే?
చూసినావు అర్థమైందా?
అరే మీరు అరే కట్టప్ప నేను చంపేస్తారా ఇప్పుడు నీ?
పోయి ఎత్తుకోపో మనీ ఎత్తుకో.
వాని పట్టుర్రా,
చేసిందంతా చేసింది వీళ్ళు, ఇప్పుడు నాకంటే
ఏ
వాని దగ్గర బండి లేదు.
ఏమన్నా నువ్వు
వాని
ఆయన ఓడు ఉండు, ఈయన ఉండు, నువ్వు ఈయన పోతే నడవదు కథ. ఈయన ఉండాలి, ఈయన ఉంటేనే నడుస్తుంది.
దీంతో చంపేస్తా నేను, చెప్తున్నా నేను, దీంతో పొడిచి చంపేస్తా నేను.
ఇప్పుడు చంపేస్తావు. వచ్చింది కదా, వచ్చింది అనుకున్నాడు, వచ్చింది ఇంకా పని చేస్తావు.
అరే
నీకెందుకు నువ్వు పోయి మనీ?
మొన్న
తీసేరా నాయన. అరే పోనీ వద్దే, ఈడ తలకాయ వస్తుంది. కొట్లాడుకో కొట్లాడుకో.
మొన్న ఛానల్ అన్నావు కదా, ఒకడు అవసరం ఉన్న ఒకడు ఉన్నాడు, వచ్చింది కదా, అందు
అరే అట్లే
మరి నీకేమైతుంది?
గురించే ఇప్పుడు. అవు ఇప్పుడు అవుతుంది ఇక.
అరే కొడతా నేను. అరే బంద్ చేసే, వదిలేరా బాబా, బంద్ చేయి.
అన్నిట్లల్లో మధ్యలో వస్తూ ఉంటాడు.
అవు.